హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి quality గల రెండు పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి రెండు కూడా పట్టా పుంజులు, అలాగే భీమవరం జాతి చెందినటువంటి మెట్టవాటం జాతి చెందిన పుంజులుగా చెప్తున్నారండి. వీటికి రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు, రెండోది కాకిడేగ అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి నల్లకట్టు అబ్రాస్గా, రెండోది కాకిడేగ చెప్తున్నారు. ఇవి రెండు కూడా పట్టా పుంజులు అండి. మంచి quality, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాలుగా వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకి నల్లగట్టు అబ్రాస్ విషయం తీసుకుంటే కనుక దీనికి ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అని చెప్తున్నారండి. ట్వంటీ త్రీగా దీనికి హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడున్నర కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదకొండు నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. లెవెన్ మంత్స్గా దీనికి ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండోది వచ్చేసి కాకిడేగ అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నరగా చెప్తున్నారండి. ట్వంటీ టూ అండ్ హాఫ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. అలాగే వెయిట్ వచ్చేసి మూడు కేజీలు చెప్తున్నారండి. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు వచ్చి పదకొండు నెలల వయసు గల పట్టాపుంజు చెప్తున్నారండి. ఇది కూడా పదకొండు నెలల వయసు గల పట్టాపుంజు చెప్తున్నారు. లెవెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రెండు పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక రెండు కలిపి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ పుంజులు రెండు కూడా పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారండి. ఈ ధర కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారు వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Ongole చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Ongole జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ quality నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అలాగే నేనైతే అనిల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.